శ్రీమన్మహాభారతము ఐదు వందల నలభై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము నలభై రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శిశుపాలుడు భీష్మ పితామహుడిని దురుసుగా మాట్లాడుతూ నిందిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ భీష్మ, నువ్వు నీ వారి చేతనే ఒకనాటికి చంపబడతావు, ఎందుకంటే నువ్వు అధర్మపరుడవు, నిన్ను నీ జ్ఞాతులే వధిస్తారు. ఓ భీష్మ, ఇంకా నీ కృష్ణుడు ఏం చేశాడో తెలుసా? కేశవేన కృతం కర్మ జరాసంధవధే తదా భీమసేన అర్జునాభ్యాంచ కస్తత్ సాధ్వితి మన్యతే. భీమునితోని అర్జునితోని కలిసి వెళ్ళి ఈ కేశవుడు జరాసంధుడిని చంపించటం అనేటటువంటిది ఎవ్వరూ మెచ్చుకోవటం లేదు. ఆ పని మంచి పనిగా ఎవరూ భావించటం లేదు. జరాసంధుడు ఎంత గొప్పవాడో కృష్ణునికి తెలుసు. అందుకనే ద్వారము దగ్గరనే తమ తమ నిజమైన వేషములను దాచుకొని మారువేషాలలో బ్రాహ్మణుల్లాగా నగరములో ప్రవేశించవలసి వచ్చింది వీరికి. ఇక ఈ కృష్ణుడి బ్రాహ్మణత్వము ఎంతటిదో తెలియక ఆ ధర్మాత్ముడు జరాసంధుడు బ్రాహ్మణులకు ఇవ్వవలసినటువంటి పాద్యాన్ని ఇచ్చాడు. కానీ అది ఈ కృష్ణుడు వీడు గ్రహించలేకపోయాడు. జరాసంధుడు ఈ ముగ్గురికి భోజనం పెడతానంటే ఈ కృష్ణుడు భుజించను అన్నాడు. ఓ భీష్మ, నువ్వన్నట్టుగా యద్యయం జగతఃకర్త యథైనం మూర్ఖమన్యసే. ఈ కృష్ణుడే కనుక నువ్వనుకున్నట్టు లోకాలన్నింటికీ కర్త అయితే మరి జరాసంధుడు ఈ కృష్ణుడిని బ్రాహ్మణుడిగా సంభావించటానికి సిద్ధపడినప్పుడు ఈ కృష్ణుడు తనని తాను బ్రాహ్మణుడిగా ఎందుకు భావించలేదు? ఓ భీష్మ, నువ్వు ఈ పాండవులను సన్మార్గము నుండి తప్పిస్తున్నావు. అయితే పాండవులు ఏమనుకుంటున్నారు? అదే మంచిది అని భావిస్తున్నారు. ఇది నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఓ భీష్మ, నువ్వు ఒక నపుంసకుడవు, వృద్ధుడవు. నువ్వు ఎవరెవరికి ఏ ఏ విషయాలలో మార్గదర్శకం చేస్తున్నావో అందరికీ తెలుసు అని శిశుపాలుడు చాలా ఘోరమైనటువంటి మాటలతో దురుసుగా భీష్ముడిని నిందిస్తూ ఉండగానే ఆ కటువాక్యములను విని బలపరాక్రమశాలి అయినటువంటి భీమునికి చాలా కోపం వచ్చింది. సహజంగానే పద్మపత్రముల వంటి విశాలమైన సుందరమైన కన్నులు కలిగినటువంటి ఆ భీమసేనుడి కన్నులు ఇప్పుడు కోపముతో బాగా ఎర్రపడిపోయాయి. కోపముతో పళ్ళు పటపటలాడిస్తూ ఉన్నాడు ఆ భీమసేనుడు. అట్లాంటి భీమసేనుడు ఎట్లా కనిపిస్తున్నాడంటే, యుగాంతే సర్వభూతాని కాలస్యేవ జిఘత్సతః, సర్వభూతములను సంహరిస్తూ ఉన్నటువంటి యముని ముఖములాగా కనిపిస్తోంది భీమసేనుని ముఖం. వెంటనే లేచి శిశుపాలుని మీదకు దూకుతూ ఉండేటటువంటి ఆ భీమసేనుడిని భీష్ముడు పట్టుకొని ఆపేశాడు. ఆ దృశ్యం మహాసేనం ఇవ ఈశ్వరః, కుమారస్వామిని మహేశ్వరుడు పట్టి ఆపినట్టుగా ఉంది భీష్ముడు భీమసేనుడిని పట్టుకోవటం. ఆ తర్వాత ఆ భీష్మ పితామహుడు మంచి మాటలతో భీమసేనుడిని వారించాడు. దానితో భీముని కోపం ఉపశమించింది అంటూ శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.